ఓకే, పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ ఉంటే మరి నువ్వు మీ నాయన ఎందుకు ప్రజల డబ్బును ఎందుకు దుర్వినియోగం చేస్తా ఉన్నారు? వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఎందుకు నువ్వు మీ తండ్రి గారు ఎందుకు దుర్వినియోగం చేస్తా ఉన్నారు? హైదరాబాద్లో మరి ఇంటిని, హైదరాబాద్లో మన రాష్ట్రం కాదు వేరే రాష్ట్రం, ఆ ఇంటిని అధికార నివాసం అని చెప్పి ఈ మధ్య రీసెంట్గా జీవో ఇచ్చుకున్నారు. హైదరాబాద్ నుంచి కడపకు రా, హైదరాబాద్ నుంచి ఢిల్లీకి పో, ఎక్కడికి పో ప్రయాణికులతో కలిపిన ప్రయాణం చేయడు ముఖ్యమంత్రి గారు. ఎక్కడికి పో స్పెషల్ ఫ్లైట్, ఆయన ఎక్కడికి పో స్పెషల్ ఫ్లైట్, వేరే దేశానికి పోయినా స్పెషల్ ఫ్లైటే, కడపకు వచ్చినా స్పెషల్ ఫ్లైటే, ఢిల్లీకి పోయినా స్పెషల్ ఫ్లైటే. దాదాపు సంవత్సరం పైగా ఫైవ్ స్టార్ హోటల్, ఐదు నక్షత్రాల హోటల్ పార్క్ హయత్లో ఇల్లు రెనోవేషన్ అని చెప్పి పార్క్ హయత్లో ఒక పోర్షన్ మొత్తం దాదాపు ఐదు ఆరు స్వీట్ రూమ్స్ తీసుకొని కోట్ల రూపాయల బిల్లు మరి పార్క్ హయత్ హోటల్కు ప్రజాధనం ప్రభుత్వ డబ్బును చెల్లించడం జరిగింది. మరి ఇళ్ల రూపంలో మరి ఆయనకు సంబంధించిన ఇల్లు, ఇళ్లలో వసతులు అని చెప్పి కోట్ల రూపాయల డబ్బు చెల్లించడం జరిగింది. మరి సెక్రటేరియట్లో ఆయన ఛాంబరు నాలుగైదు సార్లు మార్చినారు వాస్తు కారణం పేరిట. ప్రతిసారి ఖర్చు అయింది ఎవరి డబ్బు? ప్రజల డబ్బు, ప్రజాధనం. మరి పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్ ఉంటే ఎందుకు వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని మీరు ఎందుకు ఇంత భారీగా ప్రజా ప్రజల డబ్బును దుర్వినియోగం చేస్తా ఉన్నారు? మరి మీ దగ్గరికి మీ మీకు సంబంధించిన ఖర్చులు వచ్చే కొద్దీ, మీ వ్యక్తిగత సంప ఖర్చులు వచ్చే కొద్దీ మరి డబ్బులు విచ్చలవిడిగా మీరు ఖర్చు పెడతారు. ప్రజలకు సంబంధించి మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చమని గట్టిగా అడిగితే డబ్బులు లేవని చెప్తా ఉన్నారు. ఎంతవరకు సమంజసమని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ Lokesh గారిని మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా ఎన్నికలప్పుడు మీరు ఏదైతే హామీలు చేశారో ఆ హామీలను నిలబెట్టుకోవాలా. జిల్లాకు సంబంధించి నిరుద్యోగ సమస్య చాలా పెద్ద ఎత్తునుంది. ఉక్కు పరిశ్రమకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని రావడం లేదు. నిజంగా ఎమ్మెల్యే సీట్లు పెంచే మొన్న చంద్రబాబు నాయుడు గారు ఎంపీలతో సమావేశమైనారు. ఎంపీలతో సమావేశమైన అయినప్పుడు పార్లమెంటులో వీళ్ళ వైఖరి ఎట్లుండాలా అని చెప్పి ఆయన హితబోధ చేసినారు. సాధారణంగా ఒక ఒక రాష్ట్ర ప్రభుత్వము, ఒక ముఖ్యమంత్రి ఎంపీలతో మాట్లాడినప్పుడు ఏం చెప్తారు? ప్రత్యేక హోదా గురించి బాగా గట్టిగా కొట్లాడండి, రాష్ట్రానికి ఫండ్స్ తీసుకొని రావడానికి గట్టిగా కొట్లాడండి, కడపలో ఉక్కు పరిశ్రమ నెలకొల్పుతామని మరి విభజన చట్టంలో పెట్టినారు, అది ఇంకా రాలే, దాని గురించి గట్టిగా కొట్లాడండి అని చెప్పి వాళ్ళకి హితబోధ చేయాలి. కానీ ముఖ్యమంత్రి గారు చేసిన హితబోధ ఏంటంటే, అసెంబ్లీ సీట్లను పెంచే దిశగా కేంద్ర ప్రభుత్వం మీద మీరు ఒత్తిడి తీసుకొని రండి, నూట డెబ్బై ఐదును రెండు వందల ఇరవై ఐదు చేసి యాభై మందికి కొత్తగా ఎమ్మెల్యే ఉద్యోగాలు ఇప్పించడం కోసం మరి మీరంతా కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని రాండి అని చెప్పి వాళ్ళ ఎంపీలకు ఆయన హితబో హితబోధ చేస్తూ ఉన్నారు. నిజంగా విభజన చట్టంలో హామీలు అనేకం పెండింగ్ ఉన్నాయి. కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ వస్తే ఇరవై ఐదు వేల మందికి మరి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి వస్తుంది. ఇటువంటి పెద్ద ఎత్తున జరగాల్సిన ప్రజలకు సంబంధించిన అంశాల మీద ఒత్తిడి తీసుకొని రమ్మని చెప్పాలి, ప్రత్యేక హోదాకు సంబంధించి ఒత్తిడి తీసుకొని రమ్మని చెప్పాలి. మరి ఇవేమీ చెప్పకుండా కేవలం మరి అసెంబ్లీ సీట్ల పెంపుకు సంబంధించి ఆయన చెప్తా ఉన్నారంటే ప్రజల పట్ల, ప్రజా సమస్యల పట్ల ఈ ముఖ్యమంత్రి గారికి ఎంతవరకు మరి చిత్తశుద్ధి ఉందో మనమంతా కూడా అర్థం చేసుకోవాల్సి అర్థం చేసుకోవచ్చు. నిజంగా నిన్న Lokesh గారు వచ్చినప్పుడు మరి Kamalapuram R U B road over bridge, road under bridge గురించి కూడా ప్రస్తావన వచ్చింది. అనేక సార్లు ఈ సమస్య గురించి ఎమ్మెల్యే గారు నేను అనేక సార్లు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం, రైల్వే జీఎం దృష్టికి తీసుకెళ్ళాం. దానికి సంబంధించిన నిధులు కూడా మంజూరయ్యాయి. మరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా దాని మీద ప్రెషర్ పెట్టి అది టెండర్లు పిలిపించే కార్యక్రమం కూడా ఖచ్చితంగా చేస్తాం.